నిషేధిత బీటీ త్రీ నకిలీ పత్తి విత్తనాలు Mancherial zone C P task force పోలీసులు పట్టుకోవడం జరిగింది. రామగుండం కమిషనరేట్లో పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో సిపి మాట్లాడుతూ, కల్తీ, నకిలీ విత్తనాలను రూపుమాపి రైతుకు అండగా నిలవడమే లక్ష్యంగా Ramagundam police commissionerate C P task force బృందాలు, స్థానిక పోలీస్ అధికారులు, పోలీస్ సిబ్బంది పనిచేయడం జరుగుతుందని, దానిలో భాగంగా కమిషనరేట్ మంచిర్యాల జోన్ నెన్నాల్ మండలం బొప్పారం గ్రామంలోని కర్నకొండ చంద్రశేఖర్ తన ఇంటి ఆవరణలో నిషేధిత బీటీ త్రీ నకిలీ పత్తి విత్తనాలు అక్రమ నిల్వ చేసి అమాయక రైతులకు మాయమాటలు చెప్పి అమ్ముతున్నాడని నమ్మదగిన సమాచారం మేరకు C P task force inspector Sanjay, S I Lachanna సిబ్బందిలతో కలిసి ఇంటి ఆవరణలో తనిఖీ చేయగా, సుమారు పదిహేను లక్షల విలువైన ఐదు క్వింటాళ్ల ప్రభుత్వ నిషేధిత బీటీ త్రీ నకిలీ విత్తనాలు గుర్తించడం జరిగిందన్నారు. అనంతరం అతన్ని విచారించగా, ఇట్టి విత్తనాలు రజాక్ బైన్సా, జానీ మందమర్రి అనే వారి వద్ద తక్కువ ధర కొనుగోలు చేసినానని, అట్టి పత్తి విత్తనాలు సొల్లు పెద్దయ్య అలియా సురేష్ అక్రమంగా రవాణా చేసి తనకు అందజేసినాడని చెప్పాడన్నారు. ఇట్టి పత్తి విత్తనాలు అమాయకపు రైతులకు ఎక్కువ ధరకు అమ్ముట కొరకై నిల్వ ఉంచానని తెలిపాడన్నారు. ఐదు క్వింటాళ్లలో సూరం దిలీప్, కల్లూరి వెంకటేశంలకు కూడా భాగం కలదని, ఇట్టి వ్యక్తులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుందన్నారు.
Task force, C P task force team along with local police ఒక ఇన్ఫర్మేషన్ బేస్ మీద రైడ్ చేసి ఈ నకిలీ విత్తనాలను పట్టుకోవడం జరిగింది. అవి తీరా వెరిఫై చేస్తే ఈ నకిలీ పత్తి విత్తనాలు అని తెలిసింది. అవి మొత్తం వెయి చేస్తే ఐదు క్వింటాల్స్ ఉన్నాయి. ఐదు క్వింటాల్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ కేజీస్ అరౌండ్. ఇవి రజాక్ అనే అతను భైంసాలో ఉంటాడు. అలాగే జానీ అనే అతను మందమర్రిలో ఉంటాడు. వీళ్ళ వీళ్ళ ద్వారా ఈ సురేష్ అనే అతను వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ఇవి తీసుకుపోయి వాళ్ళ ఇంటి ఆవరణ వెనకాల ఇవి దాచిపెట్టుకున్నారు. ఇవి వేరే వాళ్ళకి అవసరమైన రైతులకి అమ్మడానికి కోసం ప్రయత్నం చేస్తుంటే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చి మన టీం రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. మనం ప్రతిరోజు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఈ పత్తి విత్తనాలను సమూలంగా ఇక్కడ ఉండకుండా, ఎందుకంటే రైతులు నష్టపోకుండా చేయడానికి ప్రభుత్వం తీసుకున్న అభినందనీయ నిర్ణయాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా వరకు ఇన్ఫర్మేషన్స్ పెట్టి అండ్ టాస్క్ ఫోర్స్ టీమ్ని ప్రతి మండలాల్లో పెట్టి మనం ఈ నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో భాగంగానే రెండోసారి నిన్న మూడు రోజుల కింద ఒకటి పట్టుకున్నాము. మళ్ళీ ఒక ఇన్ఫర్మేషన్ బేస్ మళ్ళీ ఒక యొక్క ఆపరేషన్ జరిగింది. దీంట్లో ఈ ఈ యొక్క విత్తనాలను ఎక్కడి నుంచి తెచ్చారు అనేది కూడా క్లియర్గా తెలుసుకున్నాము. మొన్న రీసెంట్గా పట్టుబడ్డ పర్సన్ అతను అంతకుముందు వీళ్ళకి అమ్మినట్టు ఇన్ఫర్మేషన్ బేస్ మీద వీళ్ళని కూడా సర్చ్ చేసి పట్టుకోవడం జరిగింది.
దాంట్లో కనకొండ చంద్రశేఖర్ అండ్ సూరారం సూరం దిలీప్, కల్లూరు వెంకటేశం అనే ముగ్గురు కూడా ఉన్నారు. ఇది మొత్తము దీని యొక్క వర్త్ పదిహేను లక్షల వర్త్ అవుతుంది. మూడు మూడు వేలకు కిలో దాకా అమ్ముతుంటారు. ఈ పత్తి విత్తనాలని షార్టేజ్ దృష్టిలో పెట్టుకొని, తర్వాత పత్తి రైతులు యొక్క వాళ్ళ యొక్క ఆతృత, వాళ్ళు ఈ పంటలు వేసుకోవడానికి దృష్టిలో పెట్టుకొని ఏవంటే అవే కొనుక్కుంటున్నారు. ఇందాక నేను చూపించినట్టు కొన్ని పత్తి విత్తనాలు పూర్తిగా కంప్లీట్గా పురుగు పట్టిపోయినాయి. అవి ఆ విత్తనాలు కొని మీరు ఆ పొలాల్లో ఇంత ఒక డబ్బు ఖర్చు పెట్టుకొని పొలాన్ని తయారు చేసుకొని వేస్తే అవి మొలకెత్తకుండా నష్టపోయి మీరు అప్పులు తెచ్చుకొని పొలాలు వేసి ఇట్లాంటి విత్తనాలు కొని పొలాలు వేస్తే రేపు పొద్దున పంట రాకపోతే నష్టపోయి మీరు ఏదైనా అఘాయిత్యం చేయడానికి రైతులు నష్టపోయి చాలా దౌర్భాగ్య స్థితిలో ఏర్పడడానికి అవసరం ఉంటుంది. అట్లాంటి అవకాశాలు ఏర్పడతాయి. తర్వాత సూసైడ్ జరిగే అవసరం అవకాశం ఉంటుంది. అందుకనే నేను అమ్మే వాళ్ళ మీద, ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళ మీద, తర్వాత ఈ స్టోర్ చేసి పెట్టుకునే వాళ్ళ మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకోబోతున్నాము. ఈ నెక్స్ట్ ఏదైనా ఎవరిపైన మోర్ దాన్ టూ కేసెస్ రిపీటెడ్గా వెళ్తే పీడీ యాక్ట్ కూడా పెట్టబోతున్నాం. నేను రైతులకి చెప్పేదంటే మీరు హడావిడిలో ఏదంటే అవే విత్తనాలు కొనకూడదని, కొని నష్టపోకూడదని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాంటిది వాళ్ళు ఏమన్నా అమ్మే వాళ్ళు ఉంటే మీరు దయచేసి ఎవరికైనా హండ్రెడ్ డయల్ చేసి కాల్ కాల్ సెంటర్కి చెప్పవచ్చు, లేకపోతే మీకు తెలిసిన పోలీస్ ఆఫీసర్కి చెప్పవచ్చు, పోలీస్ స్టేషన్కి చెప్పవచ్చు, ఈవెన్ నాకు కూడా చెప్పవచ్చు. Will definitely raid it and will seize things. And ఈరోజు మార్నింగ్ కూడా నేను పెద్దపల్లి కలెక్టర్ గారు ప్రెస్ మీట్లో చెప్పాము, ఈ యొక్క ఏమేమి యాక్షన్స్ తీసుకుంటున్నాము, ఏదైతే టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తున్నాము అని. అవి కూడా మీకు అగ్రికల్చర్ ఆఫీసర్తో, పోలీస్ ఆఫీసర్తో, తర్వాత సీడ్ సర్టిఫికేషన్ ఆఫీసర్ కలుపుకొని ఒక టాస్క్ ఫోర్స్కి ఇనాగ్రేట్ చేశారు. అలాగే వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి కానీ వేరే రాష్ట్రం నుంచి కానీ ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ కాకుండా ఉండడానికి కోసము ఒక రామన్పల్లిలో international sorry inter state inter state ఒక బార్డర్ చెక్ పోస్ట్ ఏర్పాటు చేశాము, ఇంతకుముందు మన ఎలక్షన్లో చేసినట్టుగా. అలాగే మళ్ళీ డిస్టిక్ వైజ్ కూడా ఇంటర్ డిస్టిక్ బార్డర్ చెక్ పోస్ట్లో ఒకటి, ఇప్పుడు మంథని సైడ్ ఒకటి, తర్వాత జన్నారం సైడ్ ఒకటి, తర్వాత బసంత్ నగర్ సైడ్ ఒకటి కూడా already Basant Nagar side already start అయింది. దాంట్లో భాగంగానే మిగతా చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తాము. ఇన్ఫర్మేషన్ బేస్డ్ కానీ తర్వాత ఇక్కడ ర్యాండమ్ చెకింగ్లో దొరికితే మాత్రం ఇవన్నీ కేసులు అవుతాయి. ముఖ్యంగా ఇవన్నీ ఇట్లాంటివి దానికి అమ్మేవాళ్ళు కానీ కొనేవాళ్ళు కానీ పాల్పడకూడదని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.